నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, ఈ వీడియోలో నేను స్టాండ్లు తెచ్చుకున్నా. నేను తయారు చేసుకున్న కుండీ చూపిస్తా, ఆ కుండీలో ఏం పెట్టుకుంటున్నా చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఈ కుండీ ఒక ఎనిమిది సంవత్సరాల ఇది నేను తయారు చేసిన కుండీ. ఇక్కడ చూడండి, నేనే తయారు చేసుకున్నా. ఇది సిమెంట్ మిగిలిండే మా ఇల్లు కట్టేటప్పుడు. అది ఇట్లా కింద ఇట్లా లోపల ఒకటి అంటే ప్లాస్టిక్ ఉండే, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టి ఇట్లా తయారు చేసుకున్నా. బరువు అయితే చాలా ఉంది, అందుకే పైన పెట్టలేదు నేను, కింద పెట్టుకుందామని అనుకున్నా. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఊరికనే పెట్టింటి, పైన పెట్టలేదు కాబట్టి ఇక్కడ ఇవన్నీ తొట్లు పెట్టుకున్నా, ఇంట్లో ఏం లేకుండే. ఇక్కడ వామాకు చెట్టు పెట్టుకున్నా నేను ప్లాస్టిక్ బకెట్లా, అందుకే ఇందులో పెట్టుకుందామని అనుకుంటున్నా. ఇందులో పెట్టుకొని ఇప్పుడు మా సార్ స్టాండ్లు తెచ్చిండు చూడండి, ఒక ఆరు తెచ్చిండు. ఒకటి మనం మనీ ప్లాంట్కి పెట్టేసిన, ఒకటి ఆడ పెట్టిన. ఇంకా చూడండి ఒక నాలుగైతే ఈడ ఉన్నాయి. ఇవి ఉన్నందుకు ఇది పెట్టుకుందామని అనుకుంటున్నా. ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుంది, ఇసురం ఉంది కదా, గుంపులాగా వచ్చేస్తుంది కదా, సూర్యునికి కూడా మంచిగా ఉంటుంది, మనకు సిమెంట్ కుండీలాగా కూడా బాగుంటుంది కదా. పెయింట్ కూడా వేసిన చూడండి దీనికి నేను ఇక్కడ దీని మీద పెట్టుకుందాం ఇట్లా అని. ఇప్పుడు వామ చెట్టు అయితే పెట్టుకుంటా చూడండి, ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని. ఇన్ని రోజులేమో కింద పెట్టుకోవాలనా అని వద్దని బయట వేసినింటి, ఇప్పుడు దీని మీద పెట్టుకుంటే బాగుంటుందని తెచ్చుకున్నా. ఇన్ని రోజులు ఆయన చెప్పబట్టి మా సార్ అయితే ఇప్పుడు తెచ్చిండు స్టాండ్లు అయితే, చాలా రోజులు ఆయన చెప్పబట్టి. ఇప్పుడు మట్టి మట్టి కూడా మనతో మస్తుంది కదా, వాకిట్లో మట్టి కూడా మస్తు అయింది. ఎందుకంటే ఈ మధ్యలో చెట్లు కూడా ఎక్కువ పెడతలేను నేను. మట్టి కూడా మస్తు ఉంది మనకు, ఇంకా పండ్ల తొక్కలు కిచెన్ వేస్ట్ కూడా మస్తు ఉంది కదా. ఇప్పుడు మనం బయట మట్టి తెచ్చుకుందాము. ఇక్కడ చూడండి, నేను ప్రతి తొట్టికి మట్టి ఈయనే తీసుకుంటా కదా. ఇక చూడండి మట్టి కూడా మస్తు ఉంది. ఇక్కడ వాకిలి ఊసిన మట్టి మొత్తం ఈయనే పోస్తా కదా నేను. ఆ తొట్టి చిన్నగా ఉంది కదా, కొంచెం మట్టి అయితే సరిపోతుంది, కొంచెం అయితే తీసుకుంటా. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను తీసిన కొద్దిగా పోస్తా, రోజు ఇంత మట్టి పోస్తా కదా. మట్టి మొత్తం పెండ మట్టి, పెండ దుమ్ము మట్టి రెండు కలిసే ఉంటాయి. ఇక్కడ చూడండి, మల్లె చెట్టుకి ఇట్లా కట్టినా అనుకోకండి, అతను మేకలు ఎక్కువ వస్తాయి, అందుకే మొత్తం తినిపోతాయని ఇట్లా కట్టేసినాను. ఎందుకంటే నిండా మొగ్గలు ఉన్నాయి కదా. ఇది చూడండి, ఇట్లా జాగ్రత్త పెట్టుకోవాలి బయట ఉంటే, అందుకే ఇట్లా కట్టేస్తాం. పూలు తెంపుకునేటప్పుడు మాత్రము తీస్తా, తర్వాత ఇట్లా కట్టేస్తా. ఇంకా చూడండి, ఈ కుండికి రంధ్రం కూడా చేసుకున్నా నేను. ఇది చూడండి, ఇది స్టాండ్ మీద పెట్టుకుంటా. పెట్టుకొని ఏడ పెట్టాలి, ఇది ఏడ పెట్టాలి, ఈడ పెట్టాలా. చూడండి, సంతోష్ కూడా తెలిసిపోయింది ఇది పెట్టాలంట ఇట్లా. నీకు తెలుసా ఇట్లా పెట్టాలని? ఎందుకు పెట్టాలి ఇట్లా?
ఇంట్లో పెట్టాలనా? ఇంట్లో పెట్టి ఏం చేయాలి? మట్టి పోయాలనా? చూడండి అర్థమైపోయింది చూడు, అన్ని కుండీలు చూస్తున్నాడు కదా, ఇది పెట్టి పోస్తుంది, అర్థమైంది కదా నీకు, తెలుసు కదా. హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు ఒకసారి, లైక్ చేయమని చెప్పు, చెప్పు లైక్ చేయమని చెప్పు, చెప్పు ఇట్లా చేసాను చెప్పు, లైక్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఈ కొబ్బరి చిప్ప అయితే ఈ రంధ్రానికి ఇట్లా పెడుతున్నా. ఇక్కడ చూడండి ఇట్లా పెట్టినా, పెట్టినాక నేను ఏం చెత్త ఉన్నా కూడా ఇందులో వేసుకుంటా కదా, ఇంటి ముందల తొట్లుల్లా కొంచెం చెత్త అయితే ఇందులో వేస్తా. ఇక్కడ చూడండి ఈ చెత్త మొత్తం ఫస్ట్ వేసుకుంటా ఇట్లా, ఎందుకంటే ఆ రంధ్రంలో మట్టి ఇరకకుండా కొబ్బరి చిప్ప పెట్టుకున్నాం కదా, కొంచెం ఇట్లా చెత్త వేసుకున్నాం అంటే కూడా బాగుంటుంది. అంటే చెత్త అంటే ఆకులు ఇవన్నీ, ఇగో తులసి తులసమ్మ కడ తెంపినవి అన్నీ దళాలు, కానగాకులు, వేపాకులు వేసుకున్నా. కొంచెం మట్టి వేసుకుంటా. ఇట్లా రాళ్ళు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. కోకోపీట్ అవసరం లేదు, ఏం అవసరం లేదు మనకి, ఇంతే. ఇక మట్టి తీసుకురావాలి, ఆకులు అవన్నీ కలిపేసేయాలి, కిచెన్ వేస్ట్ వేయాలి, పెట్టేసేయాలి. ఇప్పుడు మట్టి వేసుకున్నాం కదా, ఫస్ట్ ఆకులు వేసుకున్నాక చూడండి నాతోని పండ్ల తొక్కలు అవన్నీ నేను కవర్లు వేసి పెట్టినా. చూడండి అరటి పండ్లు పాడైనవి, ఇవి అయితే నేను చెట్లకి వేసుకుంటా, దీనికైతే ఏం వేస్తలేను ఇప్పుడు. ఇక చూడు కిచెన్ అది పండ్ల తొక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటా. ఇక్కడ చూడండి ఒక లేయర్ మొత్తం ఇది వేసుకుంటా. ఇట్లా కోడిగుడ్డు పెంకలు కూడా ఇట్లా అనుకొని వేసుకోవచ్చు, కాల్షియం ఉంటుంది ఇంట్లో, చెట్లకు అవసరం వస్తుంది. ఏనన్నా ఇక్కడికి వస్తావా? మా సంతోష్ అయితే వాళ్ళు నిలబడ్డాడు, ఇక్కడ కూర్చుంటలేడు, గేట్ కాడ నిలబడ్డాడు కదా. నిలబడ్డావా? నిలబడు నిలబడా నిలబడు. ఇక్కడ చూడండి పుచ్చకాయ ముక్కలు, అరటి తొక్కలు, ఇంకా ఉల్లిగడ్డ పొట్టు, ఇవన్నీ కిచెన్ వేస్ట్ కూడా వేసుకున్నాం కదా ఒక లేయరు. ఇప్పుడు మట్టి వేసుకుంటా, చిన్న తొట్టే కదా, కొన్ని అయితే సరిపోతాయి. ఇప్పుడు ఇంకొక లేయర్ మట్టి వేసుకుంటా, ఇట్లనే పోసుకుంటా. ఇంకా నాని చెట్టు పెడతావా ఇంట్లో? నువ్వు పెడతావా? ఇది సూరం ఉంది కదా, వామ చెట్టు అయితే మంచిగా వస్తుంది. ఇన్ని రోజులు పెట్టినింటి కానీ కింద పెట్టినా చీమలు వస్తున్నాయని తీసినింటి. ఇప్పుడు స్టాండ్లు ఉన్నందుకైతే పెట్టుకుందామని మంచిగా అనిపిస్తుంది, పెట్టుకుంటున్నా ఇట్లా.
ఆ.
ఇక చూడండి సాల్ సరిపోతుంది. ఇక్కడ చూడండి వామ చెట్టు ఉంది కదా ఇక్కడ. ఇది ఏం చేస్తా అంటే ఇంతే ఇట్లా మొత్తం ఇట్లా గుచ్చేస్తా. ఇది ఏరు అవసరం లేదు, మండ పెట్టినా బతికేస్తుంది. ఉట్టి వా వర్షాకాలంలో అయితే మనము ఆకు పెట్టినా కూడా బతుకుతుంది అన్నట్లు, అంత మంచిగా ఉంటుంది, బతుకుతుంది ఇది. ఇది వాసన అయితే తెంపుతుంటే కూడా ఎంత మంచి వాసన వస్తుందో అసలుకు. ఇది కంపౌండ్లో ఎట్లయినా పెట్టుకోండి మీరు కూడా. ఒక చిన్న బాటిల్నో డబ్బాలను ఏమి ఇట్లా పెట్టుకున్నా వచ్చేస్తుంది. మనకు పెద్ద పెద్ద కుండీలే కావాలని ఏం లేదు. మనకు సర్దులు అవన్నీ మనం అవి తినకున్నా సరే ఆకు కానీ దాని వాసన పీలుస్తాం కదా, దానివల్ల కూడా చాలా మంచిది మనకు. ఇంకొకటి తులసి చెట్టు ఉంటుంది. ఇక్కడ చూడండి సబ్జా చెట్టు, ఇది కూడా చాలా మంచిది అసలుకు. ఇది చూడండి సబ్జా చెట్టు, అసలు వాసన నాకైతే ఎంత మంచి వాసన వస్తుందో. ఈ వామ చెట్టు, తులసి చెట్టు, సబ్జా చెట్టు, ఇంకొకటి కలవంద కూడా ఉంది కదా ఇక్కడ మనకు. ఇవన్నీ మంచివి అన్నట్లు. మనకంటే తెలియదు వీటి నుంచి ఏమొస్తుంది అని, కానీ మనకు తెలియకుండానే ఎన్నో రోగాలు మంచిగా అవుతాయి అన్నట్లు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇది నిండా ఎగురు వస్తే ఎంత ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇది పెట్టుకుంటా, బకెట్ కూడా పెట్టుకుంటా కంపౌండ్లా, రెండు పెట్టుకుంటా ఇక్కడనే. స్టాండ్ల మీద పెడితే అయిపోతుంది, కింద ఊడ్చుకోవచ్చు, నీళ్ళు పడ్డా కూడా పోతాయి, మనం కడుక్కోవచ్చు, చీమలు కూడా ఏం రావు అన్నట్లు. ఇది కూడా ఇట్లా పెట్టుకున్నా కదా, ఇప్పుడు నీళ్ళు పోసుకుంటా. ఇంకా ఇంతే సింపుల్, అసలు ఏర్లు కూడా అవసరం లేదు దీనికి. ఎండాకాలం ఎప్పుడైనా బతుకుతుంది అన్నట్లు ఇది. చూడండి ఎంత బాగుంది చూడండి, పెట్టుకోండి మీరు కూడా ఇట్లా. మనం ఏం కొనుక్కరావాల్సిన అవసరం లేదు కదా, మట్టి మనతోనే ఉంటుంది, కిచెన్ వేస్ట్ మనతోనే ఉంటుంది. చూసిండ్రు కదా వామ చెట్టు ఎట్లా నాటుకున్నానో, మీరు కూడా ఇట్లా నాటుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. Thank you అండి, బాయ్.